Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. పుట్టి పెరిగిన ఊరును ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దాలని మనోసంకల్పంతో ఒక కోటి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు గోశాల గ్రామ దేవతల ఆలయాలు నిర్మించి వెంకటేశ్వర స్వామిపై ఉన్న తన భక్తిని చాటుకున్నారు లింగాల సుధీర్ రెడ్డి, రాధిక దంపతులు. గూడూరు మండలం మదనపురం గ్రామంలో లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయమును కట్టించి తన భక్తిని చాటుకున్నారు ఈ దంపతులు.
ఇక వివరాల్లోకి వెళ్తే మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం మదనపురం గ్రామానికి చెందిన special contract class L S R engineering private limited వ్యవస్థాపకులు లింగాల సుధీర్ రెడ్డి, రాధిక దంపతులు తన సొంత ఊర్లో ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతో వెంకటేశ్వర స్వామి ఆలయం, గోశాల గ్రామ దేవతల ఆలయాలను నిర్మించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ విగ్రహాల ప్రతిష్టాపన వేడుకలు గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగాయి. లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నూతన దేవాలయ విమాన గోపుర ధ్వజ శ్రీకర ప్రతిష్ఠ మహోత్సవ పూజలను ఆరు రోజుల పాటు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి పాల్గొని దివ్య మంగళ శాసనములతో పూజా కార్యక్రమాలను నిర్వహించారు. శ్రీ మహావిష్ణువు సహస్రనామ స్తోత్ర పారాయణం, పుణ్యవచనం, రక్ష బంధనం, ఋత్విక్ మరణ గ్రహణం తదితర కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం చిన్న జీయర్ స్వామి భక్తుల సమక్షంలో పుణ్యవచనం, హిత బోధనలు నిర్వహించారు.
ఇవన్నీ కూడా దాంట్లో నిర్ణయం చేసి ఆ ప్రకారం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. మీ ఊళ్ళో మీరందరూ అద్భుతం. ఈసారి రోజు చక్కగా మీ మనసులో ఉన్న దేవుణ్ణి మీరు చూసుకో. అద్దాన్ని చూడాలంటే తెలియాలి కదా, ఇటు చూడాలా ఇటు చూడాలా తెలియాలా వద్దా? ఇలా వెనక్కి తిప్పి చూశారనుకోండి కనిపిస్తుందా? ఆయన మాట్లాడు, అందుకే ఆయన కదలడు, మెదలడు, ఉలకడు, పలకడు. అర్థమైందా? లేకపోతే ఆయన కావాలంటే మాట్లాడేవాడేమో. కానీ అలా మాట్లాడితే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వెళ్ళిపోవాల్సి వస్తుంది. చూడండి, ఇప్పుడు మనందరం మాట్లాడేటోళ్ళమే కదా, మనందరం అట్లానే కూర్చుంటాం. ఇప్పుడు ఓసారి కొందరిని మనం కేకలేస్తాం, కొందరు మన్ని కేకలేస్తే లాగా బుర్రంచుకుని నిలబడతాం, కొందరితో మనం ఫైట్ చేస్తాం, మనతో కొందరు ఫైట్ చేస్తారు. మనం తిరుగుతూ ఉంటాం, కదులుతూ ఉంటాం, పోతూ ఉంటాం, వస్తూ ఉంటాము. మరి భగవంతుడు అట్లా కదులుతూ ఎక్కడికి వెళ్ళడం అనేది మనం ఒప్పుకోకూడదు. ఆయన ఎంతమంది? అబ్బో సారీ, మరి గంగలో ఎవరున్నారు? ఏమన్నాడా లేదా? ఓకే, మీరు మీ పూజా మందిరం దగ్గరికి వెళ్ళి కూర్చుని దేవుడి దగ్గర దీపం వెలిగిద్దాము ఆ
అయ్యగారు నాతో చెప్తుండే ఆశీర్వచనం పెట్టేప్పుడు, అయ్యా అందరూ చేయలేరు, ఎందుకో నిన్ను చూస్తే నువ్వు గుడి కడతావు అనిపిస్తుంది, నీకు ఆ శక్తి ఉన్నట్టు అనిపిస్తుంది నాకు, మీ అమ్మగారి స్మారకార్థం ఒక గుడి నిర్మించమని ఆయన అక్కడ దేవుని ద్వారా నాకు చెప్పించినట్టు అనిపించింది. అమ్మ కరోనాలో చనిపోయిన తర్వాత సంవత్సరం తర్వాత గయాకు పోయినాం. ఆ గయాలో జరిగిన సంకల్పమే ఈ గుడి యొక్క ఆలోచన. ముఖ్యంగా మా ఆవిడ, మాకు సంబంధించిన పరివారం అంతా కూడా గోదాదేవి కళ్యాణాలు గత ఐదారేళ్ళ నుంచి మేము చేస్తున్నాం. ఎందుకో అది మేము మాకు ఎందుకో అనిపించింది చేయాలి, మా మేము ఒక్కరమే చేసుకోవడం కాదు, మా ఊర్లో కూడా అందరు చేసుకోవాలి, అందరికీ నేర్పాలి, ఇది ఒక మంచి ప్రోగ్రామ్గా చేసి మంచి ప్రోగ్రామ్గా చేయాలి, అందరితో ఈ కార్యక్రమం చేయించాలని ఒక సంకల్పంతో ఈ గుడి నిర్మాణం చేయడం జరిగింది. నా శక్తికి మించిందే అయినా ఎవరు కూడా ఆ మాత్రం మాకు సాయం చేయగలిగిన స్థితిలో ఎవరు లేరు. వాళ్ళందరూ మళ్ళీ వచ్చే ఈ నెక్స్ట్ డే కమింగ్ డేస్లో వాళ్ళకు కూడా నా అంత శక్తి కల్పించి అందరినీ నాలాగా చేయాలని కోరుకుంటూ మీ మాకు అవకాశం ఇచ్చిన మీ విలేకరు మిత్రులందరికీ నా ధన్యవాదాలు.